అబ్బో వీడేం లెక్చరర్రా బాబు.
ఏమైనా బయటకు వచ్చేటప్పుడు బాగుంటుందిరా.
వీడికి ఆ గంటరానే కరెక్ట్ రా. అబ్బా చాలా చిరాగ్గా ఉందిరా.
ఏమైందిరా?
ఒకటే హెడ్ఏక్. ఏం చేద్దాం చెప్పండి రా.
అవునా? Coffee?
Yes.
Okay.
Excuse me. Hi.
Hi.
మరి అది కాఫీకి వస్తారా?
ఏంటి?
మీరు రెడీ?
మేము అక్కడికి వెళ్తున్నాం.
అయితే నేను మీతో వస్తా.
సరే పదండి.
Thank you. మీరు చూస్తూ ఉండండి, మేమిద్దరం అలా వెళ్ళొస్తాం.
ఆహా,
ఓకే.
చూస్తా ఉంటానికి ఇదైనా న్యూస్ పేపరా?
నువ్వు ఆగు. ఒరేయ్ ఎక్కడికి వెళ్తున్నారా?
ఈ రెస్టారెంట్ అమ్ముతున్నారంట, కొందామని.
అదేంట్రా అమ్మాయి అడగగానే అలా ఒప్పేసుకున్నావు?
మనం ఎక్కడ తగ్గకూడదురా. ఒకవేళ నేను ఓకే అనలేదనుకో, తను మనల్ని పిలుస్తుంది.
ఆ పిలిస్తే
ఈరోజు కాఫీ బిల్ తను పే చేస్తుంది, రేపు లంచ్కి పిలిచి మనల్ని పే చేయమంటుంది. అక్కడి నుంచి స్టార్ట్ అవుద్దిరా మనకి రెస్టారెంట్లు, సినిమా హాళ్ళు, షాపింగ్లు, గిఫ్ట్లు, కాఫీ షాప్లు, పార్టీలు అంటూ మొత్తానికి మనలో మొబైల్ ఏటీఎంలా మార్చేస్తారా మావా.
అబ్బో
జీవితం సంకనాకిపోద్ది.
అదిరా వచ్చారు వచ్చారా?
రే రే
పోనీ నేను బిల్ కడతాను, నాతో తిరుగుతారా? బిల్స్ కడితే ఎవరూ ఎవరితోనూ తిరగరు. ఇష్టమనేది ఉంటేనే తిరుగుతారు.
అంటే
నీ క్యారెక్టర్ ఇష్టపడ్డాను కాబట్టి నిన్ను పిలిచాను.
ఈరోజు ఇష్టం, రేపు ఫ్రెండ్షిప్, ఎల్లుండి ప్రేమ, ఇలాంటివన్నీ నాకు నచ్చవు.
ఏ అది తప్ప?
మనం కాలేజ్కి పుస్తకాలతో వచ్చేది చదువుకోవడానికి, పెళ్లి చూపులకు కాదు.
బాగా చదువుకున్న తర్వాత కూడా ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసుకోవాల్సిందే కదా. అలాంటి మంచి అబ్బాయి ఇప్పుడే కనపడితే?
Order please sir.
సరే సరే, ముందేం కావాలో ఆర్డర్ ఇవ్వండి.
Coffee.
Okay sir.
One cold coffee.
Okay ma'am.
నాకు కావాల్సింది నువ్వేరా.
హలో, ఏంటి?
Just coffee.
Bed coffee.
Bed coffee ఏంట్రా తింగరదవా? ఎప్పుడైనా రెస్టారెంట్కి వచ్చిన మొహమేనా అనేది? ఇక్కడ బెడ్ కాఫీ దొరకదు సార్.
వాళ్ళు చెప్పిన కాఫీలన్నీ ఒక కప్పులో పోసుకుంటా.
వాటితో ఏం చేస్తావురా?
సూపర్ రా, బాగుంటది.
ఏంట్రా ఇడు?
ఏ అలా చూడుకే వీక్ అయిపోతాం.
రేయ్ అది నాదిరా.
కప్పు మూసుకుందా.
ఓకే వెళ్దామా?
ఓకే.
ఎక్కడికమ్మా, ఎక్కడికి వెళ్తున్నావో చెప్పొచ్చుగా.
అక్కడే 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 అక్కడ యూటర్న్ తీసుకో.
ఎక్కడికి వెళ్తున్నావో చెప్పమ్మా.
సస్పెన్స్ రా.
అమ్మా, నాకు చిన్న డౌట్ వస్తుందమ్మా, పెళ్లి చూపులకేం కాదు కదా?
అరే సూపర్ ఐడియా ఇచ్చావరా, అదే ప్లాన్ చేశాను.
అమ్మా, ఈ సస్పెన్స్ తట్టుకోలేకపోతున్నాను, చెప్పొచ్చు కదా ఎక్కడికి వెళ్తున్నామో.
ఆ లెఫ్ట్ లెఫ్ట్. ఈ ఇల్లా ఆ ఇల్లా గుర్తు రావట్లేదురా. మెల్లగా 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 వెళ్ళరా, ఇక్కడే ఉంటుంది.
ఓ
ఆపు ఆపు ఆపు.
ఇదేనా?
ఆపు.
ఓకే.
రా.
మా ఇక్కడికి ఎందుకు వచ్చాం మా?
రారా.
ఇదేంటి ఇక్కడుంది? అమ్మా నీకు నమస్కారం, నువ్వు వెళ్ళమ్మా, నన్ను వదిలే.
నేను కూడా బయలుదేరుతానండి.
అలాగేనండి, వచ్చినందుకు చాలా సంతోషం అండి.
అయ్యో దానికే ఉంది, వస్తాను.
సరే ఆంటీ, నమస్తే.
నమస్తే. అవును, నీ పేరేంటన్నా?
కావ్య.
చాలా బాగా పాడావమ్మా.
Thanks.
అప్పుడప్పుడు మా ఇంటికి వస్తూ ఉండు.
ఆ ఆంటీ.
అలాగే.
సరేనండి. చాలా మంచి ఆవిడ కదూ.
రాయ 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 సలోని. ఎవరు కావాలండి?
జానకి ఆంటీ.
ఒక్క నిమిషం ఉండండి. అమ్మగారు, అమ్మగారు, మీకోసం ఎవరు వచ్చారు అమ్మగారు.
ఎవర్రా?
Hi aunty, it's me.
ఓ నువ్వా, వస్తున్నానుండమ్మా. ఏమ్మా బావున్నావా? కూర్చోమ్మా, నేనిప్పుడే వస్తాను.
పర్వాలేదు ఆంటీ.
ఈ పిల్లని చూస్తుంటే తేడా కొడుతుంది,
అమ్మో, ఇది డైరెక్ట్గా ఇంటికి వచ్చిందేంటి?
ఏదో ఉంది.
కూర్చోకుండా నిలబడే ఉన్నావా?
జానకి, నేను రావడం కొంచెం లేట్ అవుతుంది, నువ్వు ఈ లోపల.
ఏమండి, మొన్న పూజలో పాట పాడిందని చెప్పానే, ఆ అమ్మాయే ఈ అమ్మాయి.
అవును, హాయ్.
రమ్మన్నాను, వచ్చేసింది.
సిగ్గు లేకుండా వచ్చేసానా? నమస్తే అంకుల్.
సారీరా, నేను ఆఫీస్కి అర్జెంట్గా వెళ్తున్నాను. Feel at home, okay? అమ్మాయికి ఏం కావాలో చూడు. నేను వస్తాను, బాయ్.
అలాగే.
సరే అంకుల్.
మణి, ఈ అమ్మాయి నీకెలా తెలుసురా?
తెలుసమ్మా, కాలేజ్లో చూసినట్టు గుర్తు.
అంటే మీ ఇద్దరిది ఒకటే కాలేజా?
నాకు చూసినట్టే గుర్తు ఆంటీ. నేను ఎక్కువగా అంతగా అబ్బాయిల గురించి పట్టించుకోను.
అలాగే ఉండాలేమ్మా, ఈ రోజుల్లో అబ్బాయిలు అస్సలు బాలేరు.
ఓకే మా, మాట్లాడుతుండండి, కాలేజ్ టైం అయింది, నేను వెళ్తాను.
అలాగే.
బాయ్.
నాకు కాలేజ్కి టైం అవుతుంది ఆంటీ, నేను కూడా వెళ్ళొస్తాను. సేమ్ కాలేజ్ కదా, ఒకే టైమింగ్స్ ఆంటీ. ఏదో రమ్మన్నారు కదా అని మీకోసం వచ్చాను.
అలాగేనమ్మా, ఇంటి దాకా వచ్చి ఏం తీసుకోకుండానే వెళ్తున్నావు. అప్పుడప్పుడు వస్తూ ఉండు. భలే అమ్మాయి కదా సత్తి.
అవునవును, భలే అమ్మాయి.
కాలేజ్కి ఎలా?
ఏమైందిరా?
బ్యాక్ టైర్ పంచర్ అయిందమ్మా, కాలేజ్కి ఎలా వెళ్ళాలి?
ఆంటీ, నేను కాలేజ్కి వెళ్తున్నాను.
అలాగేనమ్మా. అమ్మా ఒక్క నిమిషం, మీ ఇద్దరిది ఒకే కాలేజ్ కదా?
యా, అవును.
ఈ అమ్మాయి డ్రాప్ చేస్తుంది లేరా?
మళ్ళీ వచ్చేటప్పుడు కూడా ప్రాబ్లమే కదమ్మా.
కదా అమ్మా, అది
నాకు అర్థమైందా ఆంటీ, మీ అబ్బాయిని కాలేజ్కి తీసుకెళ్ళి మళ్ళీ ఇక్కడ వదలాలి అంతే కదా. ఇంత దగ్గరయ్యారు, ఆ మాత్రం చేయలేనా? రండి మణిగారు, వచ్చి కూర్చోండి. ఇది మీ బండే అనుకోండి.
వెళ్ళరా? వెళ్ళు.
మా నువ్వు వెనక్కి కూర్చో. Thank you. Bye మా.
Bye aunty.
Bye. భలే అమ్మాయి కదా సత్తి.
ఆల్రెడీ ఇందాక చెప్పారు కదమ్మా, పదండి.